ఏఓఐ జిందాబాద్. AEA long live. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికులారా ఏకం కాండి. కార్మికులారా ఏక ఎల్ఐసి ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఎల్ఐసి ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. లేబర్ కోడ్లు తిప్పికొట్టండి. లేబర్ కోడ్లు తిప్పికొట్టాలి. లేబర్ కోడ్ను రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తాం. ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తాం. ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తాం. ఇన్సూరెన్స్ సెక్టార్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐని వ్యతిరేకిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ సెక్టార్లో ఎఫ్డిఐని వ్యతిరేకిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ సెక్టార్లో ఎఫ్డిఐని వ్యతిరేకి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల కనీస వేతనం చే- చేపట్టాలి. ప్రైవేట్ కార్మికులకు కనీస వేతనం చేపట్టాలి. Outsourcing we oppose. Outsource long live. I C U long live. S C Z F long live. A E A red salute. A E A red salute. N F W Zindabad. Class one officer federation Zindabad. Class one officer federation Zindabad. Retirement employees association Zindabad. Retirement employees association Zindabad. A Y Zindabad. E F E జిందాబాద్. కొత్తగా తెచ్చిన లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. కొత్తగా తెచ్చిన లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. కొత్తగా తెచ్చిన లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ఏఈఏ జిందాబాద్. ఎల్ఐసిలో class one, class three, class four employees recruitment చేపట్టాలి. బేస్ కార్డ్ రిక్రూట్మెంట్ చేపట్టాలి. ఇన్సూరెన్స్ సెక్టార్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐని వ్యతిరేకిస్తాం. ఇన్సూరెన్స్ సెక్టార్లో ఎఫ్డిఐ హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తాం. ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తాం. ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తాం. ఏఈఏ జిందాబాద్. ఐసియు జిందాబాద్. ఎస్సీజెడ్ఎఫ్ జిందాబాద్. క్లాస్ వన్ ఆర్ ఆఫీసర్ ఫెడరేషన్ జిందాబాద్. రిటైర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిందాబాద్. ఎన్ఎఫ్డబ్ల్యూ జిందాబాద్. ఈఎఫ్ఈ జిందాబాద్. ఏఓఐ జిందాబాద్. A E A right path. Double head march on, march on, march on.
ఈరోజు దేశవ్యాప్తంగా గవర్నమెంట్ తీసుకొచ్చిన లేబర్ కోడ్స్ మీద సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క లేబర్స్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేసి అవి వాటిని నాలుగు కోడ్స్ కింద మారుస్తూ గవర్నమెంట్ పార్లమెంట్లో బిల్ పాస్ చేసింది. అది ఆ లేబర్ కోడ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మికులకు శిక్ష, యాజమానికి రక్ష. ఆ కోడ్తో ఆ కోడ్స్ అన్నీ రావడం జరిగింది. ఇంతకు ముందున్న చట్టాలలో మినిమం ఏడు మంది కామ్రేడ్స్, ఏడు మంది ఎంప్లాయీస్ ఉన్నా కూడా ఒక అసోసియేషన్, ఒక ట్రేడ్ యూనియన్గా గుర్తింపు లభించేది. కానీ ఇప్పుడున్న చట్టాలతో దాదాపు వంద మంది లేదా టెన్ పర్సెంట్ ఉంటే, ఏది తక్కువైతే అది ఉంటేనే కార్మిక వర్గంగా గుర్తింపు పొందుతారు, లేకుంటే లేదు. అలాగే ఇరవై మంది ఉన్న ఎంప్లాయీస్ ఉన్న యాజమాని కింద ఇరవై మంది ఎంప్లాయీస్ ఉంటే దాన్ని ఈఎస్ఐ, పిఎఫ్ బోనస్ అనేది వర్తింపజేసేవాళ్ళు పాత చట్టాలలో. కానీ ఇప్పుడు ఈ లేబర్ కోడ్ వల్ల అది యాభై మందికి పెంచడం జరిగింది. అలాగే పని గంటలు ఎనిమిది నుంచి పన్నెండు గంటలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కార్మికుల యొక్క శ్రమ దోపిడీకి ఈ కోడ్స్ అనేటివి ఉపయోగపడుతున్నాయి తప్ప కార్మికులకు ఎటువంటి ప్రయోజనాలు అయితే లేవు. కనుక వాటిని రద్దు కోరుతూ ఈరోజు కార్మిక సంఘాలన్నీ ఉన్న దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు సమ్మె చేస్తున్నాము, ఒకరోజు సమ్మె. అట్లాగే ఈ సమ్మెలో ముఖ్యంగా మాకు B S N L and banks banks employees and B S N L class three employees కూడా ఈ సమ్మెలో పాల్గొనడం మాకు శుభదాయకం. అలాగే ఈ యొక్క ఎల్ఐసి యొక్క సంస్థలోకి వంద పర్సెంట్ ఎఫ్డి హైకుల్ని పెంచుతూ బిల్ బిల్ పెట్టడం జరిగింది పార్లమెంటులో. దానివల్ల ఒక దీంట్లో కార్ప ఇన్సూరెన్స్ రంగంలోకి ఒక మూడు వేల కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు ప్రవేశించేదానికి ఆస్కారం కల్పిస్తూ బిల్లును తీసుకొచ్చారు. దానివల్ల ప్రజలకు వచ్చిన మేలు అయితే ఏమీ లేదు, కానీ కార్పొరేట్ రంగానికి ఒక దోహదపడే విధంగా ఈ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది గవర్నమెంటు. అలాగే ఇప్పుడున్న మనం గమనిస్తున్నాం, బ్యాంక్స్ని అన్ని ఎన్ని రకాల బ్యాంక్స్ ఉన్నాయో అన్ని రకాల బ్యాంక్స్ని అన్ని రకాలు ఉండకూడదు, ఏదైనా కొన్ని ఉండాలా అన్ని అన్ని చెప్పి ఈ మధ్యకాలంలో మనం చాలా చూసాం. ఎస్బీఐలో ఒక ఐదు బ్యాంకులు మెర్జ్ చేయడం జరిగింది. అలాగే యూనియన్ బ్యాంకు, అలాగే కెనరా బ్యాంకు, అలాగే ఇంకో ఇంకో బ్యాంకు, ఇట్లా అన్ని బ్యాంకులు మెర్జ్ చేస్తూ అన్ని బ్యాంకులు లేకుండా కొన్ని బ్యాంకులకే పరిమితం ఉండాలా, ప్రజల ప్రయోజనాలు పొందాలనే ఉద్దేశంతో బ్యాంకులను మెర్జ్ చేస్తూ ఒక ఒక గూటికి తీసుకొస్తున్నారు. అలాగే ఇన్సూరెన్స్ రంగాన్ని మాత్రం విభజిస్తూ దాన్ని ప్రైవేటు చేతుల్లో పెట్టేసి ఈ యొక్క ప్రజల ప్రజా వ్యతిరేక విధానాలతో తీసుకొని వస్తున్నారు. కాబట్టి దీన్ని అపోజ్ చేస్తూ ఈరోజు మా యొక్క All India Insurance Employees Association ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం ఇక్కడ ఉన్నటువంటి class one officers federation and retirement employee retire employees federation, అలాగే ఎన్ఎఫ్ఐ ఎఫ్డబ్ల్యూఐ, అలాగే ఈఎఫ్ఐ, అలాగే ఏఓఐ వాళ్ళ సహకారంతో ఈరోజు మేము ఈ సమ్మె చేస్తున్నాము. అలాగే భవిష్యత్తులో ఇంకా ఎటువంటి మా యొక్క యూనియన్ ఎటువంటి కాల్ ఇచ్చినా కూడా అందరి కోఆపరేషన్తో దాన్ని ముందుకు జరిపించి సంస్థను కాపాడుకుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు All India Insurance Employees Association పిలుపు మేరకు మా ఎల్ఐసి ఉద్యోగులందరూ దేశవ్యాప్తంగా వన్ ఒకరోజు సమ్మెలో పాల్గొంటున్నాము. ఈ సమ్మెలో పాల్గొనడానికి కారణం ముఖ్య కారణం ఇరవై తొమ్మిది చట్టాలున్న దాన్ని నాలుగు లేబర్ కోడ్స్గా ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. వెంటనే ఆ లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని మా యూనియన్ పిలుపు మేరకు ఈరోజు మేము దేశవ్యాప్తంగా ఈ సమ్మె చేస్తున్నాము. ఈ ప్రభుత్వం ఇరవై తొమ్మిది ఉన్న చట్టాలని నాలుగు చట్టాలు చేసి కోడ్ లాగా తీసుకొని వచ్చి దాన్ని చట్టబద్ధత లేకుండా ఈ విధంగా కార్మికుల మీద అణిచివేత ధోరణితో ప్రవర్తిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు సమ్మె చేస్తున్నాం.
అందరికీ శుభోదయం. ఇవాళ కార్మిక వ్యతిరేక చట్టాలు, లేబర్ కోడ్స్ వ్యతిరేక చట్టాలు మరియు వివిధ కార్మికుల ఉద్యోగ డిమాండ్ల మీద భారతదేశం మొత్తం మీద జరుగుతున్న ఈ ఒకరోజు సమ్మెకి మద్దతుగా క్లాస్ వన్ ఫెడరేషన్ గూడూరు తరఫు నుంచి మేము కూడా మద్దతు పలుకుతున్నాము. ఈ సమ్మ సమ్మె చేయడం ఎందుకంటే మన హక్కుల్ని పరిరక్షించుకోవడం ఒక ఎత్తు అయితే, లేబర్ కోడ్స్ విధానం, కొత్త లేబర్ కోడ్స్ ఏకపక్షంగా అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఒకటి. అలాగే ఎల్ఐసిలో కూడా చాలా డిమాండ్లు ఉన్నాయి. ఒకటి పా పాత పెన్షన్ తీసుకురావాలని, ముఖ్యంగా క్లాస్ త్రీ క్లాస్ ఫోర్లో ఉద్యోగ రిక్రూట్మెంట్ వెంటనే చేపట్టాలని, ఎందుకంటే గత ఆల్మోస్ట్ చాలా ఏళ్ళ నుంచి రిక్రూట్మెంట్ లేదు. సో ఉద్యోగులు దొరుకుతున్నారు, సర్వీసింగ్ పెరుగుతోంది.
సో దాన్ని ప్ర- అందరికీ సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో class three, class four base క్యాడర్లో కంపల్సరీగా రిక్రూట్మెంట్ రావాలి. అలాగే అవుట్సోర్సింగ్ రద్దు చేయాలని, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులను రద్దు చేసి పర్మనెంట్గా ఉద్యోగం క్లాస్ ఫోర్ క్యాడర్లో కూడా రావాలని కోరుకుంటూ, అలాగే ఇంక రకరకాల ఎన్పిఎస్ అందరికీ వర్తించేది ఎన్పిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, ఎల్ఐసిలో కూడా రెండు వేల పది తర్వాత జాయిన్ అయిన అందరికీ ఎవరికి పాత పెన్షన్ విధానం లేదు, వాళ్ళని కూడా పాత పెన్షన్ విధానం తీసుకురావాలని, లేబర్ కోడ్స్ అమలు కూడా వ్యతిరేకిస్తూ ఈ ఒకరోజు సమ్మెకి మద్దతుగా ఆ, క్లాస్ ఫోర్ ఫెడరేషన్ కూడా మద్దతు తెలుపుతోంది. సమ్మె విజయవంతం కావాలి, అందరి హక్కులు పరిరక్షించాలి, ఈ సమ్మె చేసిన కారణాలు సఫలీకృతం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిందాబాద్, ఐసీయూ జిందాబాద్, రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిందాబాద్, క్లాస్ వన్ ఆఫీసర్ అసోసియేషన్ జిందాబాద్, ఎన్ఎఫ్డబ్ల్యూ జిందాబాద్, ఈఎఫ్ఈ జిందాబాద్, ఏఓ జిందాబాద్. కార్మిక సోదరులందరూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి లేబర్ కోడ్స్ని వ్యతిరేకిస్తూ భారత బంద్ను నిర్వహించింది. ఈ బంద్లో అన్ని కార్మిక సంఘాలు పాల్గొంటూ దీన్ని జయ విజయవంతం చేసినాయి. అదేవిధంగా ప్రైవేట్ రంగాల్లో ఇన్సూరెన్స్ని తీసుకురావడము, హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐని మా యూనియన్లన్నీ కలిసి వ్యతిరేకిస్తున్నాయి. ప్రభుత్వ సంస్థ ప్రైవేట్ రంగం చేయడం కూడా వ్యతిరేకిస్తూ, మన కార్మికుల పెన్షన్ విధానం కూడా పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తూ, రిక్రూట్మెంట్ కూడా గవర్నమెంట్ సంస్థలు ఆపేశారు. ఆ రిక్రూట్మెంట్ కూడా కొనసాగిస్తూ మన ప్రభుత్వ రంగ కార్మికులు అన్ని రకాల అన్ని వర్గాల కార్మిక రంగాలను కూడా కాపాడుకోవాల్సిందిగా మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం.